శ్రీ గురుభ్యో నమ శ్రీమాతే నమ ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి కొన్ని సంకేతాలు గరుడ పురాణంలో ప్రస్తావించబడ్డాయి అలాంటి వాటిలో ఒకటి అబద్ధం చెప్పే వ్యక్తులు లక్షణాలు వీటిని గుర్తిస్తే ఎవరైనా మీకు అబద్ధం చెబుతున్నారా లేదా నిజం చెబుతున్నారా అని మీరు సులభంగా కనుక్కోవచ్చని గరుడ పురాణం పేర్కొంది మోసపోవడానికి అసలు కారణం ఏమిటంటే ఎదుటివారు మనతో అబద్ధం చెబుతున్నాడనే విషయం అర్థం చేసుకోలేకపోవటం దీంతో అబద్ధాల కోరు చెప్పే విషయాలను నమ్మి ఘోరంగా మోసపోతారు అయితే గరుడ పురాణంలో పేర్కొన్న ఈ సంకేతాలతో ఎవరైనా అబద్ధాలు చెబుతుంటే సులభంగా గుర్తించవచ్చు హిందూ మతంలోని పద్దెనిమిది మహాపురాణాలలో గరుడ పురాణం అత్యుత్తమైనదిగా పరిగణించబడుతుంది గరుడ పురాణానికి అధిపతి శ్రీహరి నారాయణుడే గరుడ పురాణంలో పక్షిరాజు గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువు మధ్య ప్రశ్న సమాధానంగా వివరించబడింది ఇందులో పాపం పుణ్యం జననం మరణం స్వర్గం నరకం పునర్జన్మలతో పాటు మతం జ్ఞానం నీతి నియమాలు మొదలైన వాటి గురించి కూడా వివరించబడింది వీటిని అనుసరించిన వ్యక్తులు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతాడని పాపకర్మలకు దూరంగా ఉంటాడని విశ్వాసం అలాంటి కొన్ని సంకేతాలు గరుడ పురాణంలో ప్రస్తావించబడ్డాయి అలాంటి వాటిలో ఒకటి అబద్ధం చెప్పే వ్యక్తులు లక్షణాలు వీటిని గుర్తిస్తే ఎవరైనా మీకు అబద్ధం చెబుతున్నారా లేదా నిజం చెబుతున్నారా అని మీరు సులభంగా కనుక్కోవచ్చని గరుడ పురాణం పేర్కొంది అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి మోసపోవటానికి అసలు కారణం ఏమిటంటే ఎదుటి వారు మనతో అబద్ధం చెబుతున్నాడనే విషయం అర్థం చేసుకోలేకపోవటం దీంతో అబద్ధాల కోరు చెప్పే విషయాలు నమ్మి ఘోరంగా మోసపోతారు అయితే గరుడ పురాణంలో పేర్కొన్న ఈ సంకేతాలతో ఎవరై అబద్ధాలు చెబుతుంటే సులభంగా గుర్తించవచ్చు కదలికలు సంజ్ఞలు ప్రసంగం ద్వారా కూడా అబద్ధం చెప్పే వ్యక్తులను గుర్తించవచ్చు కళ్ళు మాటలలో విడుపు ద్వారా మనస్సు గ్రహించవచ్చునట శరీర ఆకృతి కదలిక కదలికలు సంకేతాలు మాటలు కళ్ళు ముఖ కవలికలతో మనిషి మనసులో ఆలోచించే విషయాలను సులభంగా అర్థం చేసుకోవచ్చని గరుడ పురాణంలో పేర్కొంది వివిధ సంకేతాల ఆధారంగా అబద్ధాలను చెప్పే వ్యక్తిని సులభంగా గుర్తించవచ్చు కళ్ళ భాషను అర్థం చేసుకోండి ఒక వ్యక్తి మీతో మాట్లాడే సమయంలో అతని కళ్ళను జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి అతను మీతో అబద్ధం చెబుతున్నట్లయితే అతను దూరంగా చూడటానికి ప్రయత్నిస్తాడు లేదా అతని చూపు ఒకే చోట స్థిరంగా ఉండదు మాట్లాడుతున్నంతసేపు అటూ ఇటూ చూస్తూనే ఉంటాడు కూర్చునే విధానం కొంతమంది మాట్లాడే సమయంలో చేతులు కాళ్ళను నిరంతరంగా కదుపుతూ ఉంటారు మరికొందరు కాళ్ళ మీద కాలు వేసుకుని అడ్డంగా పెట్టుకొని కూర్చుంటారు ఎవరైనా సరే అబద్ధాలు చెప్పినప్పుడు ఇలా చేస్తారని గరుడు పురాణంలో చెప్పబడింది ఏ వ్యక్తిలోనైనా సరే సాధారణ అలవాట్లతో మార్పును గమనిస్తున్నట్లు అయితే అతను మీతో అబద్ధం చెబుతున్నాడని అర్థం చేసుకోవాలి అని పేర్కొంది వంగి కూర్చునే భంగిమ ఒక వ్యక్తికి సంబంధించిన అన్ని రహస్యాలు అతని బాడీ లాంగ్వేజ్లో దాగి ఉన్నాయని చెబుతారు గరుడ పురాణం ప్రకారం ఎవరైనా సరే మీ మాట వింటున్నట్లు నటిస్తుంటే లేదా మీరు చెబుతున్న సమయంలో గంభీరంగా ఉండకుండా అప్పుడు అతని భుజాలు వంగి కూర్చొని ఉంటే అబద్ధాలు చెప్పే వ్యక్తి అని అద్దమట భుజాలు వంచి కాళ్ళను కదిలించటం ప్రారంభించటం చేతులు కొంచెం వణుకుతూ ఉంటే అతను తన అబద్ధాలను గుర్తుపడతారని భయపడుతున్నట్లు అద్దమట పనిచేసే విధానం గరుడ పురాణం ప్రకారం ఎవరైనా అబద్ధం చెప్పినప్పుడు అతని శారీరక శ్రమలో మార్పు వస్తుంది తరచుగా మాట్లాడేటప్పుడు పొరపాట్లు చేస్తాడు లేదా త్వరగా తన వాక్యాన్ని పూర్తి చేయటానికి ప్రయత్నిస్తాడు అంతేకాదు తన పనిని త్వరగా చేయటం ప్రారంభిస్తాడు లేదా చాలా నీరసంగా ఉంటాడు అంటే ఎవరైనా అకస్మాత్తుగా ఒక వ్యక్తి శారీరక కదలికలలో మార్పును గమనించినట్లయితే అతను అబద్ధం చెబుతున్నాడని అర్థం చేసుకోండి ముఖ కవలికలు ముఖ కవలికలను బట్టి వ్యక్తి నిజం చెబుతున్నాడా లేదా అబద్ధం చెబుతున్నాడా అనే విషయాన్ని గుర్తించవచ్చు బాడీ లాంగ్వేజ్లో మార్పు ఒక వ్యక్తి మీ నుండి ఏదైనా దాచటానికి ప్రయత్నించేటప్పుడు అతని బాడీ లాంగ్వేజ్ చర్యలలో మార్పు కనిపిస్తుందని గరుడ పురాణంలో చెప్పబడింది ఈ చర్యలపై శ్రద్ధ చూపిస్తే అవతలి వారు అబద్ధాలు చెబుతున్నట్లు గుర్తించవచ్చు స్వరంలో కంపన గరుడ పురాణం ప్రకారం ఏ వ్యక్తి ఏదైనా విషయం దాస్తున్నా లేదా అబద్ధం చెప్తున్నప్పుడు కొంచెం భయం భయంగా కనిపిస్తాడు అంతేకాదు అతని గొంతులో అసాధారణ హెచ్చుతగ్గులు కూడా కనిపిస్తాయి కొన్నిసార్లు చాలా నిదానంగా మాట్లాడతాడు కొన్నిసార్లు గట్టిగా మాట్లాడటం మొదలు పెడతాడు కొన్నిసార్లు మధ్య మధ్యలో మాటలను మింగుతాడు ఏ వ్యక్తిలోనైనా ఈ లక్షణాలు కనిపిస్తే అతను మీతో అబద్ధం చెబుతున్నాడని అర్థం చేసుకోండి అతని మనసులో ఏదో ఉంది అతని నోటితో ఇంకేదో చెబుతున్నాడని అర్థమట ఈ లక్షణాలతో అబద్ధాలు చెప్పే వాళ్ళని తెలుసుకోవచ్చని గరుడ పురాణంలో తెలపడింది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ మీద క్లిక్ చేయండి మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను సర్వే జనా సుఖినో భవంతు